ఇది గుర్తించి నాకు ఇచ్చిన దానికి చాలా సంతోషం. ఇది నా ఒక్కడి క్రెడిట్ కాదు. నా ఎదుగుదలలో నా ఫ్యామిలీని మొదలు పెడితే నా బిఈ క్లాస్మేట్స్, నేను ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్లో 82లో జాయిన్ అయ్యాను. సో అందరి మిత్రులు, మా కొలీగ్స్ అందరూ 35 మంది ఉండేవాళ్ళు. అందరి సహకారం, గైడెన్స్ తోటి నేనేమాత్రమైనా అచీవ్ చేయగలిగాను అంటే అది అందరి సహకారంతో చేశాను. నేను ముందు ఇరిగేషన్లో 6 ఇయర్స్ చేశాను. అప్పుడు నవాబ్ జంగ్ బహదూర్ గారిని తిట్టుకోని రోజు లేదు. ఎందుకంటే డిజైన్స్ మేము చేసినప్పుడు డిశ్చార్జ్ క్యాలిక్యులేషన్లు 3 పద్ధతుల్లో చేయమనేవారు. ఈయన ఫార్ములా చేయాలంటే కష్టం అయ్యేది, టైం పట్టేది మాకు. యాక్యురేట్గా ఉండేది కానీ టైం పట్టేది. అందుకని over a period of time ఏం చేశారంటే ఆయన పక్కన పెట్టేశారు. ఆ ఫార్ములా పక్కన పెట్టేసి ఊరికే టెక్స్ట్ బుక్లో చెప్పడానికి ఉంచి డికెన్స్ ఫార్ములా, రైవ్స్ ఫార్ములా చేసేసి చేసేవాళ్ళు. అప్పుడు అనుకునేవాళ్ళం, ఈయన ఎవరో తెలంగాణ ఆయన అన్నారు అంటే మన ఆంధ్ర రాష్ట్రం నుంచి పుట్టి ఆయన్ని రావాల్సినంత ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, మనం కోసలాకి వాళ్ళకి ఇస్తున్నాం అనుకునేవాళ్ళం. దాని ఇంపార్టెన్స్ తర్వాత తర్వాత ఇప్పుడు ప్రత్యేకంగా ఇప్పుడు జరుగుతున్న ఈ ఫ్లడ్స్ మీద రోజు స్ట్రక్చర్స్ కూలిపోవటం ఇవన్నీ చూస్తుంటే దాని ఇంపార్టెన్స్ తెలుస్తుంది మనకి. తర్వాత నేను ఆర్ఎండ్బిలో చేసినప్పుడు చాలా వరకు బ్రిడ్జెస్ డిజైన్ చేయగలిగాను. ఇదంతా నా మీద నమ్మకం ఉంచి నాకు అవకాశం ఇచ్చిన ఆఫీసర్లకి, నాతోటి చేసిన పని చేసిన మిత్రులందరికీ కృతజ్ఞతలు. డిపార్ట్మెంట్లో చేసింది అంతా ఒక ఎత్తు అయితే, రిటైర్మెంట్ తర్వాత నేను ఒక 10 ఏళ్ళు ఆర్వీ కన్సల్టెంట్స్కి వైస్ ప్రెసిడెంట్గా పనిచేశాను. నా ఎంటైర్ కెరియర్లో చేసిన 35 ఏళ్లలో కంటే కూడా నేను ఈ 10 ఏళ్లలో చాలా నేర్చుకున్నాను. నా ఎదుగుదలకి చాలా కారణమైంది ఆర్వీ అసోసియేట్స్. అందుకు ప్రత్యేకంగా నేను ఆర్వీ అసోసియేట్స్కి నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరొకసారి ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. పర్టికులర్గా మా మిత్రుడు గణపతి రెడ్డికి నా ప్రత్యేక కృతజ్ఞత.